ఫ్రెండ్స్, మనం ఈరోజు హనుమాన్ జంక్షన్లో ఒక రిక్షా కార్మికుడు, కానీ ఆయనలో ఉన్న కళాతృష్ణ, కళాభిమానం, సంగీతం పట్ల ఆసక్తి ఉంది. ఆయన స్వశక్తి ఏకలవ్య కళాకారుడు, దీనిలో మంచి సింగర్ కూడా ఉన్నాడు. మీ పేరేంటి?
నేను రాములు.
నీరుడు రాములు. ఏం చేస్తారు మీరు?
రిక్షా చేస్తానండి ప్రస్తుతానికి.
ఎంతకాలం నుంచి చేస్తారు రిక్షా?
దాదాపు 30 ఏళ్ళు పైన ఉంటుంది.
30 ఏళ్ళ నుంచి రిక్షా తొక్కుతారు. పిల్లలు చదివించారా?
పిల్లలు చదివించానండి, ఇద్దరు పిల్లలు చదివారు, ఇద్దరు చదవలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నలుగురు పిల్లలు, అందరు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయి ఎవరు బాధ వాళ్ళు వాళ్ళు బతుకున్నారు.
ఉమ్, ఉమ్,
మనవరాలు కూడా పెళ్ళి అయింది. ఇప్పుడు ఇంతవరకు ఏదో వృత్తి అలా లాక్కుంటున్నాను.
ఉమ్,
ఆ వృత్తి పోగొట్టుకోలేక ఇంకే పని చేయలేక అలా సాగిస్తున్నాను.
ఉమ్,
ఏదో కూలి బతుకు అలా అది పరిస్థితి.
ఉమ్, ఉమ్,
రెండు బాకీలు మనకి తింటాక అన్నీ అవకాశం బాగా.
ఉమ్. సరే, ఇప్పుడు మీరు మంచి మంచి పాటలు పాడతారంట కదా?
అవునండి,
ఏం పాటలు పాడతారు ఎక్కువగా?
ఎక్కువ ఎన్టీ రామారావు పాటలు, ఘంటసాల పాటలు పాడతానండి.
సరే, ఒక పాట పాడండి.
అమ్మ సీతమ్మ.
మీకు బాగా నచ్చిన పాట, మీకు ఇష్టమైన పాట, మీకు బాగా వచ్చిన పాట.
అమ్మా నాన్న అమ్మా అమ్మాని అరసిన ఆలకించవేమమ్మ, ఆ వేదన తీరు రోజు ఈ జన్మకు లేదా. అమ్మాని అరసిన ఆలకించవేమమ్మ, ఆ వేదన తీరు రోజు ఈ జన్మకు లేదా. 10 నెలలు నన్ను మోసి పాలిచ్చి పెంచి మదిరోయక నాకెన్నో ఊడిగాలు చేసిన ఓ తల్లి నిన్ను నలుగురిలో నగుబాటు చేసితి. తలసకమ్మ తనయుని తప్పులు క్షమించవమ్మా. అమ్మా అమ్మా. దేహము ఈ జ్ఞానము బ్రహ్మోపదేశమిచ్చి ఇహ పరాలు సాధించి నిమితమిచ్చిన తండ్రిని కనుగానని కామమున ఇలువెడలా నడిపితి. కనుగానని కామమున ఇలువెడలా నడిపితి. కనిపిస్తే కన్నీళ్లతో కాళ్ళు కడుగుతా నాన్నా నాన్నా.
నాన్నా. మారిపోతినమ్మా నా గతి వెరిగితినమ్మా, మీ మాట దాటనమ్మ ఒక మారు కనరమ్మా. మారిపోతినమ్మా నా గతి వెరగితినమ్మ, మీ మాట దాటనమ్మ ఒక మారు కనరమ్మా. మాతా పిత పాద సేవే మాధవ సేవయని మరువనమ్మా. మాతా పిత పాద సేవే మాధవ సేవేయని మరువనమ్మా. నన్ను మన్నించగరారమ్మా అమ్మా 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 అమ్మాని అరసిన ఆలకించవేమమ్మ, ఆ వేదన తీరు రోజు ఈ జన్మకు లేదా. అమ్మాని అరసిన ఆలకించవేమమ్మ, ఆ వేదన తీరు రోజు ఈ జన్మకు లేదా. అమ్మా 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 అమ్మా.
ఓకే, వెరీ గుడ్, బాగా చేశారు. ఏం చదువుకున్నారు మీరు? ఏం చదువుకున్నారు?
కాకుడితో కూడా చదవలా.
అదే మరి ఎలా గుర్తుంటాయి అని అప్పుడు బాగా పట్టి పట్టేశారా? సినిమా చూసారు మీరు పాండురంగ మహత్యం?
అయ్యో, నా పాట వచ్చినా చూస్తా సినిమాని.
ఎన్నిసార్లు చూశారు?
దాన్ని ఆ వయసులో అప్పుడు 5-6 సార్లు చూసి ఉంటాను.
తర్వాత?
ఇప్పుడు ఎక్కడన్నా రేడియోలు ఎక్కడున్నా బుర్రలో ఎక్కించుకుంటారు పాట. ఇప్పుడు మన ఆంజనేయ స్వామి గుడిలో అక్కడ 3 సార్లు పాడాను ఆంజనేయ జయంతి.
మీరు ఈ పాట ఎప్పుడు నేర్చుకున్నారు? మీరు ప్రాక్టీస్ చేశారు? చిన్నప్పుడు ప్రాక్టీస్ చేశారా?
చిన్నప్పుడు దూరి సరదా పాడుకున్నాను, అంత పాటించలేదు.
ఎంత వయసు అప్పుడు?
నేను ఈ పాండురంగ మాసం వచ్చిన నాకు 10 ఏళ్ళు వయసు ఉంటుంది అంతే.
10 ఏళ్ళ వయసు. అప్పటి నుంచి దీన్ని ఇలాగా
అప్పటి నుంచి అలా అలా సాగుగా పాడుకుంటాను. కానీ ఇంటిగా కొంచెం టైల్గా పాడలేకపోయేవాడిని. ఇది దాదాపు 5
అన్ని చరణాలు కంప్లీట్ మొత్తం గుర్తున్నాయి.
మొత్తం ఏ మాత్రం తగ్గుకోకుండా.
ఎన్టీ రామారావు అభిమానా మీరు, లేదా పాట మీద ఇంట్రెస్టా?
ఎన్టీ రామారావు అభిమానం, మన సినిమా అభిమానం.
అవునా?
ఆ సినిమా అంటే ఆయన అంటే ప్రత్యేకం. ఆ సినిమా వచ్చిందనుకో గుర్రం తీసుకుని అల్లా యా హల్లా అల్లా యా హల్లా, ప్రతి మనిషి మనిషికి రకరకాలుగా నసీబు రాస్తావేమయ్యా, తమాష చూస్తావేమయ్యా, అల్లా యా హల్లా అల్లా యా హల్లా.
వావ్! హ్మ్.
ఒకడిని పక్క వకీల్ని చేసి ఒకడిని శుద్ధ పకీర్ని చేస్తావు. ఒకడిని పక్క వకీల్ని చేసి ఒకడిని శుద్ధ పకీర్ని చేస్తావు. ఇమ్మిని బమ్మిని చేస్తావు, తెరపై ఆడిస్తుంటావు. భార్యను గయ్యాలిగా సృష్టించి భర్తను దద్దమ్మగ పుట్టించి హల్లా. భార్యను గయ్యాలిగా పుట్టించి భర్తను దద్దమ్మగ పుట్టించి గారడి చేస్తావేమయ్యా, గమ్మత్తు చేస్తావేమయ్యా. అల్లా యా అల్లా, అల్లా యా అల్లా. ప్రతి మనిషి మనిషికి రకరకాలుగా నసీబు రాస్తావేమయ్యా, తమాషా చూస్తావేమయ్యా. అల్లా యా అల్లా, అల్లా యా అల్లా.
వావ్!
Very good, nice, thank you.
ఇరగ్గొట్టేసావుగా పాట మామూలు కదా!
Happy happy.
కండా గుండె ఉండే వాడికి బుర్ర తక్కువగా ఇస్తావు.
అమ్మ నాకు ఇంకో పాట.
ఓకే. కానీ చదువులేదు.
అవునండి,
కానీ పాటలు మాత్రం బాగా గుర్తున్నాయి.
అవునండి,
అంటే పాటల మీద ఇంట్రెస్టా?
ఇష్టం అండి, ఇంట్రెస్ట్ అండి. ఒకసారి విన్నాను. ఇప్పుడు అమ్మని పాటలు పాడారు రామారావు గారు.
ఇప్పుడు చదువులు చదువులేదు.
అవునండి,
ఏమాత్రం ఒక జ్ఞాపకశక్తి మీద మీరు ఈ పాటని కంఠస్థ బట్టి చాలా జాగ్రత్తగా, చాలా లయబద్ధంగా, అక్షరాలతో తప్పు లేకుండా బాగానే పాడుతున్నారు.
జ్ఞాపకం శక్తి బట్టి
కానీ మీరు ఇంకా బాగా ప్రాక్టీస్ చేస్తే ఇంకా బాగుండేది.
అదే
మీరు ఎందుకని వదిలేశారు. కానీ ఎన్టీ రామారావు పాటలు అంటే ఇష్టమా బాగా మీకు?
ఈ మనకి బాగా ఎన్టీ రామారావు ఇష్టం పాటలు.
పాండురంగ మహత్యంలో పాట తీశారు. తర్వాత అల్లాది దేవుని ఆ పాట
ఇది ఆలీబాబా నలభై దొంగలు
ఆలీబాబా 40 దొంగల్లో అది ఘంటసాల పాట అది.
ఘంటసాల పాట.
ఇంకా ఇంకే పాట నాగేశ్వరరావు గారు పాడే పాట
నాసిరావు నాసిరావు మామూలుగా పాడతాము.
ఏం పాట వచ్చు మీకు?
ఈ భూమి మీద సుఖపడితే తప్పు లేదు, అది పాడచ్చు.
చెప్పండి, పాడండి. ఉమ్.
భూమి మీద సుఖపడితే తప్పు లేదురా, భులపాఠము తీర్చుకుంటే తప్పు లేదురా, తప్పే లేదురా, తప్పే లేదురా, తప్పే లేదురా. భూమి మీద సుఖపడితే తప్పు లేదురా, గుణపాఠము తీర్చుకుంటే తప్పు లేదురా, తప్పే లేదురా, తప్పే లేదురా, తప్పే లేదురా. పరలోకంలో దొరికే అమర సుఖాలు ఈ నరలోకములోన పొందిన మొప్పు లేదురా, మొప్పు లేదురా, మొప్పు లేదురా, తప్పే లేదురా, తప్పే లేదురా, తప్పే లేదురా.
చచ్చాక దొరికే ఆరంభ కన్నా ఇప్పుడు నచ్చినంటి నెరజానే బలు హన్నుల మిన్నా, హన్నుల మిన్నా, హై, హన్నుల మిన్నా, హై, చచ్చాక దొరికే ఆరంభ కన్నా ఇప్పుడు నచ్చినంటి నెరజానే బలు హన్నుల మిన్నా. ఒక్కలాంటి వాళ్ళురా, హై, ఒక్కలాంటి వాళ్ళురా జాజి పువ్వు ఆడపిల్ల, వాడిపోక ముందే వాటిని అనుభవించరా. తప్పే లేదురా, తప్పే లేదురా, తప్పే లేదురా.
తప్పులేదు.
అరుపురాని గుండె తలుపు తట్టుతుంది రోయ్, నువ్వు ఆలస్యం చేయకుండా ఆటలాడరోయ్. అరుపురాని గుండె తలుపు తట్టుతుంది రోయ్, నువ్వు ఆలస్యం చేయకుండా ఆటలాడరోయ్. మధువు ముందు మైకములో మధువు లేదురా, మధువు ముందు మైకములో మరుపు లేదురా. ఈ మధువును కాదన్నవాడు మనిషి కాడురా, మనిషే కాడురా, మనిషే కాడురా, మనిషే కాడురా.
Okay, very good, very good. చాలా బాగుంది. కానీ మీ జ్ఞాపకశక్తికి మెచ్చుకోవాలి. అంత పాట పదాలు గుర్తుపెట్టుకొని, ఆ బాణీ గుర్తుపెట్టుకొని పాడటం అనేది మామూలు విషయం కాదు, మామూలు విషయం కాదు. Hats off. మరి
సరే, ఈసారి ఇంకోసారి చూసుకుందాం సార్.
ఇంకా ఇంకేం ఇంకేం ఏం పాట?
వస్తాను, వస్తేలే మరి ఒకసారి పాడాలంటే గొంతు
సాలి బాగా వస్తుందా?
కొద్దిగా సారి వస్తుంది.
సాలి వస్తుందా? ఉప్పు బిగదీసి కొంచెం పాడాలి కదా, పాడాలి.
పాడాలి. ఇప్పుడు ఘంటసాల పాట, ఇప్పుడు రాగం ఎత్తాలి కదా.
రాగం ఎత్తాలి.
ఇప్పుడు పాడినట్టు ఏముంది, రాగాలు లేవు.
అవును అవునవును.
అప్పుడప్పుడు కొట్టుకు పాట కొట్టుకు పాట.
కొత్త పాట ఏమైనా నేర్చుకున్నారా?
కొత్త పాటలైనా మనకి ప్రేమ లవ్ సీన్ల పాటలు వస్తాయి కానీ ఇప్పుడు ఇవి పోతాయి రావు.
లవ్ సీన్ పాట పాడండి.
లవ్ సీన్ల పాట అయితే మామూలుగా వస్తాయి కానీ. హలో గురు ప్రేమ కోసమేనో జీవితం, మగాడితో ఆడదానికేలా పౌరుషం. ప్రేమించాను దీన్నే కాదంటుంది నన్నే, మహా మహా సుందరాంగులే పొందలేని వాణ్ణి. ఆర్మీ హలో గురు ప్రేమ కోసమేనో జీవితం, మగాడితో ఆడదానికేలా పౌరుషం. ఉంగరాల జుట్టువాణ్ణి ఊరించు చిన్నవాణ్ణి, చదువు సంధ్యగలిగినోని సౌకబేరమా. గొప్ప ఇంటి కుర్రవాణ్ణి అక్కినేని అంతవాణ్ణి, కోరి నిన్ను కోరుకుంటే చెడ్డ నేరమా. హల్లి బిల్లి మాటలింక చెల్లవింక చెల్లవింక, అల్లుకోవె నువ్వు నన్ను మల్లె తీగలా.
నేనంటే నో అన్న లేడీసే లేదమ్మా, నాకన్నా ప్రేమించే మొనగాడు ఎవడమ్మా. హలో హలో షాకియా, అచా అచా లౌకియా, ఎలాగిలా నువ్వు దక్కితే లక్కు చిక్కినట్టే.
Are you ready? Are you ready?
Are you ready?
Hello గురు ప్రేమ కోసమే.
అప్పుడు
హలో గురు ప్రేమ కోసమే. ఆ? నాకు కూడా ఫేవరెట్ పాట అది. నాగార్జున ఫేవరెట్.
నాగార్జున గారిది.
అమలా యాక్ట్ చేసింది. గణేష్ పాత్ర ఈ పాట రాశారు ఈ పాట.
ఎలా ఉంది?
గణేష్ పాత్ర మాట బాగా రాశారు.
ఇది కూడా పర్లేదు నా పాట.
కొన్ని ఇంగ్లీష్ పదాలు కూడా పలికేశారు. Okay, all the best. చాలా మీరు ఇంకా మీ కళని, ఫ్రెండ్స్, ఈయన రిక్షా కార్మికుడు, అక్షర జ్ఞానం లేదు, కానీ కళాభిమానంతో, పాటల మీద అభిమానంతో ఈ రకంగా పాటలను ప్రాక్టీస్ చేస్తూ తను ఎంజాయ్ చేస్తూ తన జీవితాన్ని సాగిస్తున్నాడు. ఏది ఆశించకుండా కేవలం తన హాబీని, తన పాటల ఆసక్తి మీద
60 సంవత్సరాలు వచ్చినాయి.
60 ఏళ్ల వయసు దాటిపోయింది.
65.
65 ఏళ్ళు. కానీ ఈ రకంగా పాటలు అనేది చాలా గొప్ప. ఇలాంటి కళాకారులు మనం ఎంతైనా ప్రోత్సహించాలి. Thank you for watching. Bye. Okay.